రెండు ఒకటేనా సార్? ఇప్పుడు చెస్ట్లో పెయిన్ వస్తుంది అంటారు కొంతమంది, అది గ్యాస్ పెయిన్ కింద కన్సిడర్ చేయొచ్చా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే ఈ ఛాతి పెయిన్ ఇక్కడ వస్తుంది అంటారు కదా, ఇక్కడ వస్తే కూడా గుండెకి సంబంధించిన ఇష్యూస్ అని అంటుంటారు.
అవునమ్మా.
ఈ అదే డిఫరెన్స్ ఏంటి గ్యాస్ పెయిన్కి గుండె నొప్పికి?
డిఫరెన్స్ అంటే రకరకాలుగా ఉంటుందమ్మా అది.
ఉమ్,
గ్యాస్ ప్రాబ్లమ్ వల్ల గుండె నొప్పి రావడానికి అవకాశం ఉందమ్మా. గుండె నొప్పి వల్ల గ్యాస్ ప్రాబ్లమ్ రాదు కానీ, అలాగే హార్ట్ అటాక్స్ కూడా more than fifty percent heart attack వచ్చిన వాళ్ళకి గ్యాస్ ప్రాబ్లమ్ వల్ల హార్ట్ అటాక్స్ వస్తాయి.
ఉమ్, um, ఉమ్,
ఎందుకు అంటే మరీ ఎక్కువైపోయింది గ్యాస్, బయటికి రావట్లే, రిలీజ్ అవ్వట్లేదు.
ఉమ్,
రిలీజ్ అవ్వనప్పుడు ఏం చేస్తుందంటే ఇక్కడ నొక్కేస్తుందమ్మా, చెస్ట్ దగ్గరికి వచ్చి నొక్కేస్తుంది.
ఉమ్.
నొక్కినప్పుడు ఆ ఒత్తిడి ఏమవుతుందంటే గుండెకి బాగా ఒత్తిడి తగులుతుంది అనమాట.
ఆహాహా, ఓకే.
ఈ గ్యాస్ ప్రాబ్లం వల్లే అనేక రకాలైన అనర్థాలు వస్తాయమ్మా, అనేక రకాలైన జబ్బులు వస్తాయి, ఒకటి రెండు కాదు.
ఉమ్, ఉమ్,
ఈ గ్యాస్ ప్రాబ్లం వల్లే స్పాండిలైటిస్ రావచ్చు, ఫ్రోజన్ షోల్డర్ రావచ్చు, ఈ వెనకాల పెయిన్ మీరు అన్నారు కదా, ఆ బ్యాక్ పెయిన్ కూడా గ్యాస్ ప్రాబ్లం వల్ల వస్తుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల మళ్ళీ రిఫ్లెక్స్ అని ఉంటుందమ్మా ఇందులో.
ఉమ్,
తిన్న ఆహారం అరగకుండా అది పాయిజన్ కింద మారిపోవడం.
ఉమ్.